హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో అంటే చెప్పేస్తాను ఫ్రెండ్స్. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అంటే ఇది శుక్రవారం తీస్తున్న వ్లాగు. ఇప్పుడు నేను ముగ్గేస్తుంది మాత్రం దాని ముందు రోజు నైట్ అనమాట. నేను బండి తీసుకొచ్చి సామాన్లన్నీ సర్దేసి ఈలోపు ఇంకా పొద్దు ఇంకా పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ తెల్లారంటే లేట్ అయిపోయింది కదా, పొద్దున్నే శుక్రవారం, అందుకని ముందు రోజు నైటే ముగ్గేస్తున్నానండి. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదా. ముగ్గు అయితే చాలా బాగుంది. కాకపోతే ఈ మధ్య నేను ముగ్గు తీసుకున్నాను, అంతకుముందు అంతా చాక్పీస్తోనే వేసానండి. సంక్రాంతికి తీసుకున్న ముగ్గు అయిపోయింది, చాలా చాలా రోజులు అవుతుంది కదా. సంక్రాంతికి తీసుకున్న ముగ్గు అయిపోయింది కాబట్టి ఇప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ముగ్గు తీసుకున్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట వేయడం. కాకపోతే ముగ్గు వేశానన్న ఆనందం వేస్తూ ఉండగానే పోయిద్దండి, ఎందుకంటే బండులు తొక్కేస్తాయి మాకైతే. ఇదిగోండి, నేను వేస్తూ ఉండగానే చూడండి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో. ముగ్గేసే గ్యాప్ కూడా ఇవ్వరు, ఇంకా సర్రా సర్రా వెళ్ళిపోతూనే ఉంటారు. మనమే ఇంకా పక్కకి జరగాలన్నమాట, ఎందుకంటే రోడ్డు కదా, ఇంకా తప్పదు. కాకపోతే కొంతమంది ముగ్గు వేస్తున్నా అరే కష్టపడి వేసుకున్నారని చెప్పి కొంచెం స్లో చేసుకుని పక్క నుంచి వెళ్తారు. కొంతమంది అయితే ఇంక వెళ్ళిపోతారండి, మన కళ్ళ ముందు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఏందిలే ఏంది వీళ్ళకు చూసి ఆగేది అని చెప్పి. మరి ఇంత అందంగా ముగ్గేసుకున్నప్పుడు కాసేపు కూడా చూసుకునేదాకా కూడా ఆగిపోతే, ఆ బండ్లు వెహికల్స్ ఆగిపోతే భలే బాధగా ఉంటుంది కదా. ఏం చేస్తాం, కొన్ని విషయాలకి సర్దుకుపోవాల్సిందే. అందరూ మంచి వాళ్ళు ఉండరు కదా. మన మంచితనం అనేది ప్రతి విషయంలో, అది చిన్న విషయమైనా చాలా పెద్ద విషయమైనా కనిపిస్తూనే ఉంటుందండి. ఆ మంచితనం అనేది, ఆ ఫ్లేవర్ అనేది ప్రతి ఒక్కళ్ళలో అది మంచా చెడా అనేది వాళ్ళ బిహేవియర్ని బట్టే తెలిసిపోతుంది కదా. సరేలేండి, ఎవరి స్వభావం వాళ్ళదే. ఇప్పుడైతే పొద్దున్నే ఇంకా కొంచెం లేట్ అయింది, ఎలాగో వేసవికాలమే కదా, త్వరగానే తెల్లారిపోతుంది. ఇంకా లేచి లేవగానే సూర్యభగవానుడు మా నెత్తి మీదకైతే వచ్చేసాడండి. ఇంకా మన పక్కన బిల్డింగ్లు ఏమి లేవు కాబట్టి ఇంకా సూర్యుడు సూటిగా మన ఇంట్లోకే కిరణాలు వచ్చేస్తాయి అన్నమాట. పొద్దున్నే ఎండ అయితే వచ్చేసింది. ఇంకా మా పనులైతే త్వర త్వరగా కానిచ్చేసాము. ఇవాళ స్వాతి త్వరగానే రెడీ అయింది. నేను కూడా చాలా ఫాస్ట్గా అయితే అన్నం కూర వండుతున్నాను. అంటే ఫస్ట్ అమ్మాయి వారికి క్యారేజ్కి, ఇప్పుడు తినడానికి తన కోసం కొద్దిగా అయితే ఒక డబ్బా అన్నం అయితే వండాను. ఈలోపు అయితే ఇంకా తను రెడీ అయిపోయి మా తులసి మొక్కకి మిగతా మొక్కలకు కూడా నీళ్ళైతే పోసిందండి. అంటే మొక్కలకి సాయంత్రం నీళ్లు పోయకూడదు అంటారు కదా, ఉదయాన్నే పోయాలట.
అందుకనే పిల్లలు స్నానం చేసిన వెంటనే, అంటే మా ఇంట్లో ఎవరు ముందుగా స్నానం చేస్తే వాళ్ళనే మొక్కలకి నీళ్లు పోయమని చెప్తాను. అది మర్చిపోతే ఇంకా మామూలుగా ఉండదు. ఒక్కొక్క రోజు మర్చిపోయి సాయంత్రం అయిపోయిద్దా, సాయంత్రం పోయకూడదన్నా నిద్రపోతాయంట కదా మొక్కలు, అదొక సెంటిమెంట్ అనమాట. మళ్ళీ రేపొద్దున తెల్లారేంత వరకు వెయిట్ చేయాలి. నేను వాటెంకా చూసి నాకు మనసు లాగుతూ ఉంటుంది. మనకి అన్నము ఎలాగో మొక్కలకు కూడా నీళ్లు అలాగే కదా, వాటికి కూడా ఆకలేస్తుంది కదా అని నేను అనుకుంటాను. ఇప్పుడు నేను వీడియోస్లో ఏది మాట్లాడినా నాకు ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మా చుట్టాలు కూడా ఈ వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళు ఏంది ఉషా ఇలా మాట్లాడుతుంది, ఏంది ఇలా చెప్తుంది, అలా చెప్తుంది, ఇలా చూపిస్తుంది, ఈ గెరిట్లు చూపిస్తుంది, ఆ పొయ్యి చూపిస్తుంది, ఎలా పడితే అలా చూపించేస్తుంది ఏంటి ఇలాగా, సామాన్లు కూడా ప్రాపర్గా ఉండకుండా అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా అనుకుంటారు, వాళ్ళలో వాళ్ళు డిస్కషన్ చేసి ఎగతాళిగా మాట్లాడుకుంటారేమో అని చెప్పి నాకు భయంగా ఉంటుంది. కానీ నేను చెప్పాను కదా, ఇదే నా లైఫ్ స్టైల్, నేను ఇలానే ఉంటాను, మా ఇల్లు ఇలానే ఉంటుంది, ఇలాగే నేను వీడియోస్ పెట్టగలను, ఇంకా వేరే వేరే నేను ఏది చేయలేను. అదేదో మన లైఫ్ కానిది తీసుకొచ్చి చూపించి ఎన్ని రోజులు నేను నా లైఫ్ స్టైల్లో నేను చూపించగలుగుతాను? అది నాకు ఇష్టం ఉండదు. నేను ఎలా ఉంటానో నేను అలాగే చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా కాకపోతే దాన్ని కొద్దిగా మనసులో అయితే ఫీలింగ్ ఉంటుంది, ఏమనుకుంటారో అని చెప్పి. ఇప్పుడు మీరు అనుకోండి, మీరు నాకు తెలియదు కాబట్టి వీడియోస్ ద్వారానే నేను మీకు పరిచయం కాబట్టి మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. అదే మా చుట్టాలైతే ఖచ్చితంగా రేపు ఎప్పుడైనా ఫంక్షన్లో కనబడితే ఖచ్చితంగా ఎగతాళి చేస్తారండోయ్. మొన్న మధ్య మంగళగిరి ఫంక్షన్కి వెళ్తే, ఏంది ఉషా మీ ఆయన ఉల్లిపాయలు అలా కట్ చేస్తున్నాడు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అలా చేస్తున్నావు ఏంటి, ఏంటి అసలు నువ్వు అని చెప్పి ఎగతాళిగా మాట్లాడారు. వాళ్ళు సరదా కోసం మాట్లాడినా నేను సింపుల్గానే తీసుకున్నాను. కానీ మనసులో ఏదో ఇంకా ఉంటుంది కదా, మనం అనుకోని ఏదో అనుకుంటూ ఉంటారని చెప్పి అదనమాట. ఆ చిన్న గిల్టీ ఫీలింగ్ తోటి నేను కొంచెం వెనకాడుతున్నాను. ఇంక వెనకాడినా మనం ఏం చేస్తాం, మనం చేసేదే మనం చూపించగలుగుతాం, ఏమంటారు? అంతే కదా. ఇప్పుడైతే పిల్లలకి ఇవాళ స్వాతికి కాలేజ్ ఉంది, యశ్వంత్కి డాలీకి స్కూల్ లేదు, సెలవు వచ్చింది ఇవాళ. వాళ్ళిద్దరు ఇంట్లోనే ఉన్నారు, నాకు కాస్త హెల్ప్ చేస్తున్నారు కూడా. మా అబ్బాయి చేత అయితే ఉల్లిపాయలు కోయిస్తున్నానండి. ఒక్కరోజే కదా, ఎప్పుడైనా ఒక్కసారి సెలవుకైనా అమ్మకి హెల్ప్ చేయకపోతే ఎలాగా? వాడు అసలే లేటుగా లేచాడు, ఇవాళ స్కూల్ ఎలాగూ లేదని చెప్పి ఇంకా వెంటనే టిఫిన్ చేసి ఉల్లిపాయలు ముందు పెట్టేసరికి మా అబ్బాయి మొహం చూడాలి, ఏంటిది నాకు అనుకుంటున్నాడు. మరి నీకే ఎప్పుడో ఒకసారి ఏంటిది అనుకుంటే మరి అమ్మకి ప్రతిరోజు పనే కదా, నాకేంటి మరి ఇదంతా అని నేను కూడా అనుకోవాలి కదా. ప్రతి ఇంట్లోనే ఇలానే ఉంటుంది కదా. మనం అలా అనుకుంటే ఇల్లు నడుస్తుందా చెప్పండి? పనులు ఎక్కడివక్కడ ఆగిపోతాయి కదా. తల్లి ఖచ్చితంగా అలా అనుకోలేదు అనుకుంటే తను తల్లే కాదు కదా. ఎవరి పనులు వాళ్ళు ఖచ్చితంగా చేసే తీరాలి.
అలా చేస్తేనే మన కుటుంబం ముందుకెళ్తుంది. నాన్న సంపాదించి తీసుకురావాలి, ఈ అమ్మేమో ఇంటిని అలా ముందుకు నడిపించాలి పిల్లల హెల్ప్ తోటి. మరేమంటారు? మా అబ్బాయి మొహం చూడండి ఎలా పెట్టాడు, ఇది ఏంటిది అనుకుంటున్నాడు. సర్లేండి, నా వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మరి నేను సాయంత్రం టిఫిన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మరి కొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మరి ఉంటానండి. ఈరోజు బంగాళదుంపల కర్రీ మా వాళ్ళకి పండగే పండగ, బాగా తినేస్తారు. నేను కూడా చాలా బాగా వండుతాను. మరి ఉంటానండి. ఈరోజు గుంట పునుగులు, చిన్న పునుగులు మరిన్ని వేసి మన వ్యాపారం అయితే బాగా సాగాలని నాతో పాటు మీరు కూడా కోరుకుంటారు కదూ. మరి ఉంటానండి. కొత్త వాళ్ళు ఎవరిని చూస్తుంటే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Please subscribe. రేపు కలుస్తానే.